అందరికీ నమస్కారం. ఈరోజు మేము కస్తూరిబాయి స్కూల్లో పిల్లలకి ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పి వచ్చాము. సో అందరినీ కూడా పిల్లలందరినీ కూడా పరామర్శించాము. కొద్ది ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ బాగానే ఉన్నారు. కానీ మనకి వేములపూడి పిహెచ్లో ఒక ఫోర్ మెంబర్స్ని అటెండ్ చేసి జాయిన్ చేసి ఫ్లూయిడ్స్ అనేవి ఎక్కిస్తున్నారు. అలాగే మనకి ఏరియా హాస్పిటల్లో ఒక సెవెన్ మెంబర్స్ని జాయిన్ చేశారు. టోటల్ థర్టీ సిక్స్ మెంబర్స్కి ఎఫెక్ట్ అయ్యారంట. సో అందరూ కూడా ఇప్పుడు కొంతమంది రికవర్ అయ్యారు. కానీ ఇంకా పిల్లలు సిగ్గానే ఉన్నారు. పేరెంట్స్ అందరూ కూడా చాలా బాధపడుతున్నారు ఈ విషయంలో. మాకు చాలా బాధగా ఉంది. పిల్లలు పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ ఇంతమంది పిల్లలు ఉన్న దగ్గర ఈ ఫుడ్ కానివ్వండి, ప్రతిదీ కూడా చాలా కేర్ఫుల్గా నీట్గా చేసుకోవాలి. అలాగే మనకేంటంటే ఇందాక మేము మా నర్సీపట్నం ఎంఈఓ గారు, అలాగే గొలుగొండ ఎంఈఓ గారు, మేము కూడా కిచెన్లో పిల్లలు ఫుడ్ తింటున్నప్పుడు, లంచ్ చేస్తున్నప్పుడు వెళ్ళి చూసినప్పుడు ఒక ప్లేట్లో పురుగు అనేది రావటం జరిగింది. సో రైస్ని చాలా నీట్గా వాష్ చేసి నెక్స్ట్ టైం ఇలా రాకుండా చూసుకోవాలి. అలాగే దీనివల్ల స్టమక్ పెయిన్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఇవన్నీ కూడా మీరు కేర్ఫుల్గా చూసుకొని చేయాలని చెప్పి వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఒక నిమిషం కూడా ఈ వీళ్ళని నమ్మి మనకి స్కూల్కి పంపిస్తున్నారు. సో ఆ నమ్మకాన్ని వీళ్ళందరూ కూడా ఉంచుకొని ఇంకా పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఎలా ఉన్నా కూడా ఒకేసారి అందరికి వచ్చే ఛాన్స్ ఉందని మేడం కూడా మార్నింగ్ చెప్పడం జరిగింది.
అవును. అవునండి. అదే. అదే.
ఇండైజెషన్ అని అంటున్నారు సార్.
అదే ఓకే అండి.
డాక్టర్ మేడం కూడా ఇక్కడే ఉన్నారు ఒకసారి
అదే. అవునండి. అదే అదే. ఓకే అండి. అయితే ఇక్కడ ఏమైనా గైడ్ చేశారండి వీళ్ళకి? మీరు అన్నీ చూశారు కదండీ! మీ స్కూల్ అంతా
గైడ్ చేసాము. అంటే ఇది యాక్చువల్గా మనకి ఏంటంటే ఫుడ్ ఈ ఎగ్స్ కానీ తర్వాత మిల్క్ కానీ అలాంటివి ఏమున్నా కూడా మనం ఈ ఎక్స్పైర్ డేట్ చూసుకోవాలి.
హ్మ్.
ఎగ్స్ ఒకటి, ఎగ్స్ కాదు మన మిల్క్, అలాగే ఎగ్స్ కూడా రోజు చూసేటప్పుడు ఏదైతే అన్ని బాగున్నాయో లేవో చెక్ చేసుకొని మాత్రమే మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది.
అవునండి. హ్మ్. హ్మ్. ఆ!
అయితే మనం ఎగ్ వల్ల ఏమైనా ప్రాబ్లం ఉందేమో అని చూసాము, కానీ ఎగ్ అయితే ఫ్రెష్గానే ఉంది.
హ్మ్. ఓకే.
మిల్క్ కూడా ఏం ఎక్స్పైర్ డేట్ అవ్వలేదు.
ఓకే అండి.
వెజిటేబుల్స్ అయితే కొంచెం వాళ్ళు సప్లై చేసినప్పుడు కొంచెం బాగాలేదు, అదైతే వంట చే నిన్నైతే అది వాడలేదంట, కానీ ఇకపై కూడా వండొద్దని మొత్తం దాన్ని బయటికి పంపించామండి.
హ్మ్. ఓకే అండి. తాజా కూరలు మాత్రం వండాలి.
తాజా కూరలే వండాలని మనం చెప్పడం జరిగింది.
హ్మ్.
అలాగే వెండర్ కూడా ఏమైనా సప్లై ఇన్ టైంలో కరెక్ట్గా చేయకపోయినా కూడా మా ఎస్ఓ గారికి చెప్పడం జరిగింది. ఒకవేళ ఆయన ఏది సప్లై చేసినా తీసుకోవద్దని, ఒకవేళ ఆయన ఫోర్స్ చేస్తే మాకు ఫోన్ చేయమని, రిజెక్ట్ చేయమని అంటే ఇన్స్ట్రక్షన్స్ కూడా వాళ్ళకు ఉన్నాయి.
ఓకే అండి. అదే అదే.
తాజా కూరగాయలు ఇవ్వ ఇస్తే కానీ ఇవ్వకపోతే తీసుకోవద్దని చెప్పడం కూడా జరిగింది.
ఇవ్వకపోతే. అలాగే.
సరే, ఇప్పుడు ఎగ్స్ పాడైంది లేదనేది మనం లాస్ట్ టైం కూడా అక్కడ జడ్పీ మెయిన్ గర్ల్స్ హై స్కూల్లో చూసాం. వండిన తర్వాత అవి ఓపెన్ చేసినప్పుడు అవి పాడైపోయినట్లు, కుళ్ళిపోయినట్లు మనకు తెలుస్తుంది. ఇప్పుడు మీరు చూసింది రా మెటీరియల్ కదా.
ఆహా, లేదండి లేదండి లేదండి. ఇప్పుడు ఫ్రెష్ స్టాక్కి పాడైన స్టాక్కి మనం ఎగ్స్ కొన్ని పగలగొట్టి చూసినప్పుడు తెలిసిపోతుందండి.
ఉమ్.
పాడైన తర్వాత దాని కలర్ చేంజ్ అయిపోతుంది, తర్వాత స్మెల్ కూడా వస్తుందండి. బాగున్న ఎగ్స్కి ఆ స్మెల్ రాదు, తర్వాత కలర్ కూడా చేంజ్ కాదు.
తర్వాత ఇలా కొట్టగానే నీరులాగా అయిపోతుంది. పాడైపోయిన గుడ్డు కొట్టగానే నీరులాగా అయిపోయి స్మెల్ వస్తుంది.
ఇది ఇప్పుడు బాయిల్ అయిన
ఆ సోనా అనేది మనకు కనబడుతుంది అన్నమాట, పాడైపోతే.
బాయిల్ అయిన తర్వాత.
బాయిల్ అయిన తర్వాత కాదు సార్, బాయిల్ అవ్వక ముందు కూడా ఈ ఎల్లో సోనా ఏదైతే ఉందో ఆ ఎల్లో సోనాలో కొంచెం డిఫరెన్సెస్ వస్తాయి పగలగొట్టిన వెంటనే.
ఆహా. ఉమ్.
అదే కనుక బాగున్న గుడ్డు అయితే కనుక ఆ ఎల్లో సోనా అలాగే ఉంటుంది, దాన్ని మనం చేయితో ప్రెస్ చేసినా కూడా అలాగే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అదే పాడైన పాడైపోయిన ఎక్కువ అయితే కనుక ఖచ్చితంగా అది స్మెల్ వస్తుంది, తర్వాత వాటర్ లాగా అయిపోతుంది, లిక్విడ్ లాగా అయిపోతుంది.
ఈరోజు కూడా మళ్ళీ పంపించాం.
అంటే పగలగొట్టి చూసారు.
అంటే డౌట్ వస్తే ఒకటి పగలగొడితే తెలిసిపోతుంది.
అంటే మేము నిన్న రాత్రి అంటే నాకు ఎగ్స్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నదేమో అనుకుని ఒక నాలుగైదు గుడ్లు ఒక్కొక్క ట్రే నుండి తీసి పగలగొట్టి చూశాను నైట్.
అవును.
ఆ నైట్ పగలగొట్టి చూస్తే ఎగ్స్ అయితే మాత్రం ఫ్రెష్గానే ఉంది. తర్వాత ఎప్పుడు సప్లై జరిగిందని అడిగితే మనం థర్డ్నే సప్లై జరిగింది, థర్డ్ ఈవినింగ్ ఇప్పుడు సప్లై జరిగింది సార్. అందుకే ఏం చేసినంటే ఒకే ట్రేలో కాకుండా ఒక నాలుగైదు ట్రేల నుండి తీసుకొని నేను చెక్ చేయడం జరిగింది. ఎగ్స్ అయితే బాగానే ఉన్నాయి. తర్వాత మిల్క్ కానీ ఆ చిక్కీలు కానీ అన్నీ కూడా ఎవ్రీథింగ్ బాగానే ఉన్నాయండి. ఆ, మా మేము డాక్టర్ గారు అడిగిన తర్వాత ఏమన్నారంటే దీనికి ఫుడ్ పాయిజన్ ఏం లేదండి, ఇండైజెషన్ ప్రాబ్లం ఉన్నట్టుంది అని చెప్పారు.
ఉందని అడుగుతున్నాం అంతే సార్. ఏం కాదు, పిల్లలకి ఏమైంది, దేని వల్ల ఫుడ్ పాయిజన్ అయింది, దేని తినడం వల్ల అలా అయింది అని అడుగుతున్నాం అంతే.
అమ్మ రాత్రి అరటికాయ కూర తిన్నారంట.
అవును సార్.
ఉదయం టమాటా బాత్, మధ్యాహ్నం ఎగ్. అమ్మ గ్యాస్ట్రైటిస్ కాకపోతే మనకి వాటర్ శాంపిల్ పంపించామమ్మా, స్టూల్ శాంపిల్ పంపించాము రీజనల్ ల్యాబ్ కేజీహెచ్కి.
అవును సార్. ఎప్పుడు స్కూల్లో ప్రాబ్లమ్స్ ఏం లేదు సార్. మరి ఇప్పుడు సడన్గా
లేదమ్మా, హైజీనిక్ అండ్ హైజీనిక్ కండిషన్స్లోనే ఉందమ్మా. అంతా చూసాను నేను, రైస్ ఎగ్ కూడా బ్రేక్ చేసి చూసానమ్మా, ఏమైనా పాడిందేమో పాడైపోయిందేమో అని. బాగున్నాయమ్మా అన్ని.
అవును సార్.
అన్ని పసుపు సాల్ట్ అన్ని టెస్ట్ చూసాను, ఎక్స్పైరీ డేట్.
ట్రీట్మెంట్ అన్ని దగ్గర అయితే బెటర్ అనేది హాస్పిటల్
అంటే గ్రేడింగ్ బట్టండి మామూలుగా.
ఇక్కడ ఎక్విప్మెంట్ ఉండదు కదా మేడం. ఇప్పుడు సడన్గా ఏదైనా ఇష్యూ
ఏరియా హాస్పిటల్ పంపిస్తున్నాం కదా, ఇక్కడ బాగోపోతే వెంటనే ఏరియా హాస్పిటల్ ఎందుకు వన్ జీరో ఎయిట్ ఉన్నాయమ్మా?
గ్యాప్ పీరియడ్లో కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఆల్రెడీ ఇప్పుడు అడ్మిట్ అయిన మేము చూసి వచ్చాం సార్.
అవునవును.
మేము ఆల్రెడీ చూసి వచ్చిన వాళ్ళ పరిస్థితి బాగాలేదు.
వెళ్ళి చూస్తానండి.
సింపుల్ గానే ఉన్నారు మేడం. అలాగే ఒకేసారి ఇలాంటివి ఒకేసారి ఇది అవుతుంది కదా, మొత్తం బ్లడ్ అంతా అయిన తర్వాత.
అవసరం లేని వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ డంప్ చేస్తే కొత్త ఇన్ఫెక్షన్స్ వచ్చినట్టు అవుతుంది.
అవును,
క్రాస్ ఇన్ఫెక్షన్ ఉంటుందండి.
ప్రాంతంలో వీళ్ళకి హాస్పిటల్ నియర్ లో ఉండేది పెట్టమని
కానీ డాక్టర్ గారు ఇక్కడే ఉంటున్నారు.
లేదు, డాక్టర్ గారు స్టాఫ్ అందరూ ఇక్కడే ఉంటారు, మెడిసిన్ ఇక్కడే ఉంటుంది, బాటిల్స్ ఇక్కడే ఉంటాయి.
సఫిషియెంట్ మెడిసిన్స్
వాళ్ళకి కావాల్సిందంతా ఇక్కడే చేస్తారు. అర్జెంట్ అయితేనే అక్కడ పంపిస్తారు, అది పంపిస్తారు, చేస్తారు.
షిఫ్ట్ చేస్తారు.
మొత్తం అన్నీ మనకు మెడిసిన్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అంటే మా రోడ్డు కూడా అంత అంత క్లీనింగ్
మంచి ప్లేస్ ఉండి హెల్త్ అన్ని ప్రొవిజన్ ఉండి పెద్ద
అన్నీ అంటున్నారు. తీరా ఈ కేసు అక్కడికి వెళ్ళింది అనుకోండి, అక్కడ ఇన్ఫెక్షన్ వేగం అందుకుంటారు.
అవునండి, ఇక్కడ అలాగే ఎక్విప్మెంట్ లేని దగ్గర ఏమి
ఎక్విప్మెంట్ ఏమి ఏంటి కావాలి చెప్పండి.
మీకు తెలుస్తుంది, మాకెలా తెలుస్తుంది?
మరి అందుకే అన్ని మేము అక్కడ ప్రొవైడ్ చేస్తున్నాం సార్. నైట్ అంటే డ్యూటీలు వేస్తున్నాము, మెడిసిన్ అంతా పెడుతున్నాము, బాటిల్స్ అన్ని మొత్తం ఇక్కడే ఉంటాయి, డాక్టర్స్ ఉంటారు, స్టాఫ్ ఇక్కడే ఉంటారు.
అధికారి మీ గురించి- మీ గురించి అది చాలా చాలా మంది వస్తున్నారు సార్, ఎవరైతే వాళ్ళకి తెలుస్తుంది.
తెలుసుకోవడానికి కొంచెం.